Welcome to SASTv. నేను మీ ఆబిద్ హుస్సేన్. ప్రేమ కథలు కొన్ని ప్రశాంతంగా ఆనందంగా సాగుతూ ఉంటే మరికొన్ని విషాదంగా ముగుస్తూ ఉన్నాయి. అటువంటి ప్రేమ కథల్లో పరువు హత్య కేసు ఏదైతే అమృత ప్రణయ్ ఏదైతే చెప్తుంటారో ఈ ప్రణయ్ది అయితే ప్రధానంగా అసలు ఈ కేసు ఏంటి, ఈ కేసులో ఏం జరిగింది అంటే అమృతవర్షిణి ప్రణయ్ వీరిద్దరు కూడా చిన్నప్పటి నుంచి కూడా కలిసి పెరిగారు, స్నేహితులు. ఆ తర్వాత వారి స్నేహం కాస్త ప్రేమగా మారింది. ప్రేమగా మారిన తర్వాత వారిద్దరు కూడా పెళ్లి చేసుకోవాలనుకున్నారు. అయితే ఈ పెళ్లిని వాళ్ళ తండ్రి అంటే అమృతవర్షిణి తండ్రి మారుతీరావు వ్యతిరేకించారు. అయినా కూడా పెద్దలను ఎదిరించి వాళ్ళిద్దరు కూడా ప్రేమ వివాహం చేసుకున్నారు. భార్య అమృతవర్షిణి కడుపుతూ ఉందని ప్రణయ్ ఆ అమ్మాయిని హాస్పిటల్ తీసుకెళ్లాడు. ఇక్కడ దాకా బాగానే ఉంది. అక్కడి నుంచి తిరిగి వచ్చేటువంటి క్రమంలో ప్రణయ్ను సుపారీ గ్యాంగ్ హత్య చేశారు. ఇక్కడి నుంచే కథలో ట్విస్ట్. ఎవరు చేశారు ఈ హత్య ఏంటి అంటే అప్పట్లోనే అమృతవర్షిణి ఇది తండ్రి చేసినటువంటి హత్యగా చెప్పారు. సుపారీ గ్యాంగ్ ఎవరైతే అస్గర్ ఉన్నారో అతనితో కలిసి కొంతమంది కలిసి ఈ హత్యను చేసినట్లు అప్పట్లో నేరం ఆరోపణ చేయబడింది. దాని తర్వాత వీరి మీద 7 మంది మీద కేసులు కూడా నమోదయ్యాయి. అయితే ఇప్పుడు ఈ కేసు హియరింగ్కి వచ్చింది. హియరింగ్కి వచ్చేటువంటి సందర్భంలో ఒక చిన్న ట్విస్ట్ చోటు చేసుకుంది. ఏదైతే ఈ విధంగా జరిగిందో ఇప్పటి వరకు కూడా Amrutha Pranay అనే తన ఖాతాలో అన్నింటిలో ఇన్స్టా అకౌంట్లో అమృత ప్రణయ్ అనేటువంటి ఇన్స్టా అకౌంట్ని మెయింటైన్ చేస్తూ వీడియోలు పెడుతుండేటువంటి ఈ అమృత ఇప్పుడు తన పేరుని మార్చి గతంలో తన తండ్రి పెట్టినటువంటి అమృతవర్షిణి పేరు మీద మార్చడం అనేది కూడా సంచలనంగా మారింది. దాని మీద కూడా కామెంట్స్ వస్తున్నాయి. అయితే అంటే 2018లో ఆ హత్య జరిగిన రోజు ఏం జరిగింది అనేది ఒకసారి చూస్తే 5 నెలల గర్భవతి అమృత. సో అమృత 5 నెలల గర్భవతి కాబట్టి తన తల్లితో కలిసి ప్రణయ్ అమృతను తీసుకొని హాస్పిటల్కి వెళ్ళాడు. హాస్పిటల్ నుంచి తిరిగి వస్తూ ఉండగానే అమృత వారి తల్లి ఇద్దరు చూస్తుండగానే ప్రణయ్ను గొడ్డలతో నరికి చంపడం జరిగింది. ఇది ఆ రోజు చాలా సంచలనంగా మారిపోయింది. అయితే ఇది జరిగిన కొద్ది కాలానికి మారుతీరావు పశ్చాత్తాపంతో, అంటే తన బిడ్డకు ఈ విధంగా చేశానే అనేటువంటి ఒక పశ్చాత్తాపంతో అతను కూడా ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. సో ఈ కేసు సంబంధించి ఈ కేసు జరిగిన తర్వాత కొంత పశ్చాత్తాపం చెందినటువంటి మారుతీరావు ఆ తర్వాత ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అది కూడా అప్పట్లో సంచలనంగా మారింది. దాని తర్వాత ఇప్పుడు ఈ కేసుకు సంబంధించి విచారణ జరుగుతోంది. ఈ విచారణలో మారుతీరావును A1గా గతంలో పెడితే సుభాష్ను A2గా పెట్టారు. దాని తర్వాత వీరందరినీ అంటే అస్గర్ అలీ, అబ్దుల్ బారీ, కరీం, శ్రావణ్ కుమార్ వచ్చి మారుతీరావుకి సోదరుడు, సముద్రాల శివ, వీరందరినీ కూడా Next A1, A2, A3 ఈ విధంగా పెడుతూ వచ్చారు. ఇప్పుడు A1 Maruthi Rao అయితే ఇప్పుడు లేరు కాబట్టి ప్రణయ్ని కత్తితో నరికినటువంటి వ్యక్తి సుభాష్. ప్రణయ్ను కత్తితో నరికినటువంటి వ్యక్తి సుభాష్ A2గా ఉన్నాడు. దాదాపు 8 మంది మొత్తం కూడా అంటే ఈ 5.5 ఏళ్లలో ఈ కేసు అయితే జరుగుతూ వచ్చిందనమాట. సో ఈ కేసుకు సంబంధించి ఇప్పుడు విచారణ స్టార్ట్ అయింది. ఇప్పుడు విచారణ స్టార్ట్ అయితే ఈ విచారణలో ఏం జరిగింది ఏంటి అని తీసుకుంటే, ఈ విచారణలో ప్రధాన సూత్రధారులు ఎవరైతే ఉన్నారో వీరందరూ 6 ప్రధాన సూత్రధారులుగా కోర్టు నిర్ధారించారు. దీంట్లో తన ప్రణయ్ హత్య ప్లాన్ అమల్లో 6 ప్రధాన సూత్రధారులుగా నిర్ధారించడం జరిగింది. దాంట్లో బాబాయ్ శ్రావణ్ కీలకం అని చెప్పేసి అమృత అప్పట్లోనే ఆరోపించగా అతను A6లో ఉన్నాడు. సో ఈ కేసులో A1 Maruti రావు మృతి చెందగా సుభాష్ శర్మకు ఉరిశిక్ష పడింది. అమృత బాబాయ్ శ్రావణ్ సహా మిగతా వారికి జీవిత ఖైదు పడింది. ఇది మొత్తం కూడా సంచలనంగా మారిపోయింది. మారుతిరావు నుంచి సుపారీ అందుకున్నటువంటి అస్గర్, ఇతను ఉగ్రవాది కూడా అనమాట. అలాగే సుభాష్ శర్మ వచ్చేసి అండర్ ట్రయల్స్ చేస్తూ ఉండగా మిగతా వాళ్ళు బెయిల్పై ఇప్పుడు బయటకు వచ్చారు. వీళ్ళందరి మీద కూడా ఇప్పుడు శిక్ష, వీరందరికీ కూడా శిక్షణ అమలు చేస్తూ కోర్టు తీర్పునిచ్చింది. సో సుభాష్ శర్మకు ఉరి శిక్ష. సుభాష్ శర్మ మెయిన్ కాబట్టి కీలక నిందితుడు, అంటే కత్తితో నరికి చంపినటువంటి వ్యక్తి కాబట్టి అతనికి ఉరి శిక్ష, మిగతా వారికి జీవిత ఖైదు విధిస్తూ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. ఇప్పుడు ఇదే అందరూ కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. సో ఇక్కడ మొత్తం కూడా విక్టిమ్ ప్రణయ్ ఎవరైతే ఉన్నారో ఎంతో ప్రేమించినటువంటి వ్యక్తి ఈరోజు లేడనమాట. సో ఈ విధంగా విషాదగాథగా ఈ కథ మిగిలిపోయింది. కెమెరామెన్ మహేష్తో హుసేన్, SAS TV, Nellore.